ఈ వీడియోలో ఈ పత్తి సాగులో గడ్డి మందులు కొట్టిన ఆ తర్వాత ఎలాంటి మందులను ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ పత్తిలో గడ్డి మందులు కొట్టిన ఆ తర్వాత ఈ పత్తి మొక్కలు అనేటి ఎర్రగా అయిపోవడము, ఈ గ్రోత్ ఆగిపోవడము, మొక్కల ఆకులు కాలిపోయినట్లుగా అవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పత్తిలో ఎక్కువగా ఆకు జాతి, గడ్డి జాతి, తుంగ జాతి ఇలాంటి గడ్డి కలుపు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే వీటి యొక్క నివారణ కోసము మన రాష్ట్రాల్లో రైతులు ఎక్కువగా ఆదమవారి ఎజిల్ మరియు ఆదమవారి విడిగో లేదా ఆదమవారి ఎజిల్ మరియు గోదరేజ్ వారి ఇట్వీడ్ ఇలాంటి గడ్డి మందులను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇవి సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులు అయినప్పటికీ కూడా వీటి యొక్క ప్రభావం అనేది పత్తి మొక్కల పైన కూడా ఉంటుంది. ఈ మందులను స్ప్రే చేయడం వలన ఈ పత్తి మొక్కలలో 7 నుండి 14 రోజుల వరకు ఈ పత్తి మొక్కల ఈ గ్రోత్ అనేది ఆగిపోయి డల్లుగా అవుతున్నాయి. అయితే ఇలాంటి సమయంలో ఈ భూమిలో ఎన్ని రకాల పోషకాలు ఉన్నప్పుడు కూడా ఈ మొక్కలు అనేవి ఈ మొక్క యొక్క వేళ్ళ ద్వారా భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలను తీసుకోలేవు. ఇలాంటి సమయంలో ఈ మొక్కలకు ఈ పోషకాలను ఆకుల ద్వారా అందించుకోవలసి ఉంటుంది. ఈ గడ్డి మందులు స్ప్రే చేసిన 7 రోజులు అయిన ఆ తర్వాత ఖచ్చితంగా ఈ మందులను స్ప్రే చేసుకోండి. అయితే ఈ సమయంలో ఎక్కువగా ఈ వర్షాలు అనేవి కురుస్తున్నాయి కాబట్టి ఈ ఆకుల పైన ఏవైనా మచ్చలు కనుక ఉన్నట్లయితే యూపీఎల్ వారి saaf ఇందులో వచ్చేసి కార్బండిజం 12%, మాంకోజెబ్బు 63% ఇందులో ఉంటుంది. దీన్ని ఒక లీటర్ నీటికి 1.5 నుండి 2 గ్రాముల చొప్పున తీసుకోండి. దీనితో పాటే బయోవిటా ఇందులో ఈ మొక్కలకు కావలసిన అన్ని రకాల పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఇందులో ఎక్కువగా సీవీడ్ అనేది ఇందులో ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఒక ఎకరానికి 250 ml చొప్పున ఈ రెండింటిని మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే 28 28 ఇదే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్. ఇందులో వచ్చేసి 28% నత్రజని, 28% ఫాస్ఫేటు అనేది ఇందులో ఉంటుంది. దీన్ని ఒక కేజీని మనం తీసుకోవాలి ఒక ఎకరానికి. దీనితో పాటే fantac plus ఇందులో వచ్చేసి ఎమైనో యాసిడ్స్, విటమిన్స్ మొదలైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 100 mlని మనం తీసుకోవాలి. ఈ రెండింటిని మనము బాగా మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మీ యొక్క ఈ పత్తి సాగులలో ఈ దోమ సమస్య కనుక ఉన్నట్లయితే UPL వారి ల్యాన్సర్ గోల్డ్, ఇందులో వచ్చేసి ఎస్పెట్ 50%, ఇమిడాక్లోప్రిడ్ 5% ఇందులో ఉంటుంది. దీన్ని మనము స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 300 నుండి 400 గ్రాముల దాకా మనము వాడుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క ఈ పత్తి సాగులో ఈ శనగపచ్చ పురుగు, ఈ లద్దె పురుగు ఇలాంటి సమస్య కనుక ఉన్నట్లయితే ఎమమెక్టిన్ బెంజోయేట్ దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 100 గ్రాముల చొప్పున దీన్ని మనము స్ప్రే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనము ఈ పత్తి సాగులో ఈ గడ్డి మందులు స్ప్రే చేసిన ఆ తర్వాత ఇలాంటి మందుల కాంబినేషన్ని మనం కనుక వాడుకున్నట్లయితే మనకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మీకు ఈ పత్తి సాగుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.